ఇంకొస్తారు చూడు ఇప్పుడు మనం పోయినా నెక్స్ట్ మ్యాటర్.
మా ప్రయాణం అయితే మొదలైపోయింది. మెట్టుగుట్ట దర్శనానికి బయలుదేరుతున్నాం. మీరు కూడా మాతోని రండి. ఇంకా ట్రాఫిక్ అయితే మొదలు కాలేదు. కొద్దిసేపట్లో విరోచితమైన ట్రాఫిక్ మా గల్లీలో కనిపిస్తుంది. హాయ్, metturamalungeshwara swamy దర్శనానికి అయితే వచ్చేసాం. చూడండి, చాలా మంది అయితే కనిపిస్తున్నారు. ఫుల్ రష్ ఉంది. పోలీసులు ఎవరిని పైకి పంపట్లేదు, వెహికల్స్ అసలే పంపట్లేదు. నమః శివాయ. Hi, good evening, welcome to Success Mantra. ఈరోజు అయితే metturamalungeshwara swamy దేవస్థానం అయితే మనం వచ్చేసాం, మడికొండ. ప్రతి shivaratri సందర్భంగా ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. మనమైతే వచ్చేసాం. రాగానే ఒక పెద్ద లైన్ అయితే కనిపిస్తుంది. ఈ లైన్ దర్శనానికి అనుకుంటున్నారా? కాదండి, ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ లడ్డూకు సంబంధించి కౌంటర్స్ ఉన్నాయి. బయట ఇప్పుడు మీరు చూసేటువంటి ఈ లైన్ ఏదైతుందో ఇది దర్శనానికి సంబంధించినటువంటి లైన్. ఇందులో ఉచిత దర్శనం ఉంది, అలాగే విఐపి దర్శనం దర్శనం. సో రాత్రంతా ఈ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. చాలా మంది గ్యాదర్ అయ్యారు. రాత్రంతా ఇలానే జరుగుతూ ఉంటుంది. ఎవరైనా రాత్రిపూట జాగారం ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడికే వచ్చి ఉంటుంటారు. మెట్టుగుట్ట అలా డ్యాన్స్ నేర్చుకొని ఈ లాంటి స్టేజ్ మీద చేయాలని మా పాప కూడా ఎప్పటికీ నన్ను అడుగుతుంటుంది, డ్యాన్స్ నేర్పించమని. చూద్దాం, ఏదో ఒక రోజు చేపించే ప్రయత్నం అయితే చేద్దాం. దగ్గర పోయి చూద్దాం అంటాను. చాలా మంది ప్రేక్షకులు అయితే వ్యూవర్స్ చాలా మంది ఉన్నారు, మీరు కూడా చూస్తూ.
చాలామంది పొద్దున్నే వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ నైట్ కార్యక్రమం చూడడానికి అయితే వస్తారు. ప్రోగ్రామ్ చూస్తూ మా పాప అలానే ఉండిపోతుంది, రమ్మంటే రావట్లేదు. నేను చాలాసేపు ఉండలేను కదా. కుదిరితే అప్పుడప్పుడు పిల్లల్ని మీరు కూడా తీసుకెళ్ళండి ఇలాంటి కార్యక్రమాలకి. సో ఇంకా చాలామంది భక్తులు అయితే పైకి రావడం మీరు చూస్తూనే ఉన్నారు. సో టోటల్ వ్యూ ఒకసారి చూపించే ప్రయత్నం. రైట్, మెట్టు గుట్ట. చాలామంది అయితే ఇంకా ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నారు, ఎందుకంటే రాత్రంతా ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి కాబట్టి చాలా టైం ఇక్కడ స్పెండ్ చేయడానికి నైట్ పూట వచ్చే వాళ్ళే ఎక్కువ. సో చూడండి, మేము మేము దిగుతుంటే వాళ్ళు ఎక్కుతున్నారు. సో నైట్ ఇక్కడ స్టే చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. అందుకే రాత్రి ఇంట్లో జాగారాలు చేయడం ఒకరు కష్టం. సో ఇక్కడ చాలా మందితో రాత్రిపూట ఈ ప్రోగ్రాం చూస్తూ జాగరణ చేయడం అనేది ఒక రకమైన అద్భుతం. అందుకనే చాలామంది గుట్టపైకి వస్తుంటారు. సో పిల్లలు కొనే వస్తువులు, చిన్న చిన్న తినుబండారాలు. మా పాప ఏదో సాటిస్ఫై కాదు, ఏదో ఒకటి కొనడానికి ట్రై చేస్తుంది, బట్ ఏమీ కొనదు. ఏమీ కొనకుండానే కిందికి వెళ్ళిపోతుంది నాకు తెలిసి. మా లక్కీ కూడా అలా పార్టిసిపేట్ చేసి మెమోంటో తీసుకోవాలని చాలా కోరిక ఆమెకు. కొంచెం జాగ్రత్తగా నడవండి. ఇంకా చాలామంది కింద పైకి ఎక్కుతున్నటువంటి సిచ్యువేషన్. మనం దిగుతున్నాం, వాళ్ళు ఎక్కుతున్నారు.
సో యాక్చువల్లీ మీకు అలా లైటింగ్స్ కనబడుతున్న ఆ వే ఒరిజినల్ వే, అది బస్సు ఎలాంటి వెహికల్స్ వచ్చేటువంటి వే అది. బట్ షార్ట్ కట్లో ఉంటుందని చెప్పి అందరూ ఈ వే ద్వారా వస్తూ పోతూ ఉంటారు. కానీ కొంచెం ఎక్కడం దిగడం కొంచెం కష్టం, బట్ అయినప్పటికీ షార్ట్ కట్ ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక రకమైనటువంటి అనుభూతి. ఎందుకంటే ఎప్పుడు రోడ్ల మీద నడిచి నడిచి ఇలా గుట్ట మీదకి ఎక్కితే ఒక ట్రెక్కింగ్ లాగా అనిపిస్తుంది అనమాట. చూడండి కింద సిచ్యువేషన్ ఎలా ఉందో కనిపిస్తుంది మీకు. ఇక్కడ ఏదో మంకీ మాస్క్ ఉంది కదా, కొంచెం దిగడానికి కొంచెం చెప్పులు చేతులు పట్టుకొని బయలుదేరింది. అప్పుడే చెప్పా ఇలాంటి చెప్పులు వేసుకోవద్దని, కానీ మన మాట వినరు కదా. ఇప్పుడు అర్థమవుతుంది. కింద చూసుకుంటున్నారు అండి, కింద చిన్న చిన్న అవి ఉండొచ్చు. సార్ మీరు జాగ్రత్త సార్, మీతోనే మా భయం అంతా. నేను ఒక్కనే పైకి ఎక్కి తిరిగి వస్తా అని చెప్పాను అంటే ఒక్కరిని పంపలేక మేమిద్దరం బయలుదేరినాం. సో మొత్తానికి ముగ్గురం అయితే ఈ టూర్ అయితే, అంటే యాక్చువల్గా మీకు పైన తక్కువ మంది కనబడ్డారు. ఇప్పుడు చూడండి వీళ్ళంతా పైకి వెళ్తున్నారు. వీళ్ళందరూ పైకి వెళ్తే పైన ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే అందరూ ఇప్పుడు పికప్ అయ్యే టైం యాక్చువల్లీ ఇది. మేము సో ఇక్కడ దగ్గరలోనే మీరు చూడొచ్చు పోచమ్మ తల్లి. మీకు నచ్చిన ఏముంటాయి లక్కీ, చిన్నపిల్లలే ఉన్నాయి అట్టున్నాయని చూడు. ఎంత మా బాల్ ఎంత ఇచ్చే రేట్ చెప్పరా, అది ఒకటే మాట తీసుకో.
సైనిక చూడలేదా మాంగళ్యంలో ఏమో మనం.
ఒక బాల్ అయితే కొన్నారు యాభై రూపాయలు పెట్టి. షాపింగ్ అయితే జరుగుతుంది. ఎప్పుడు ఏదో ఒకటి కొంటూనే ఉంటాడు, కొనకుండా ఇంటికైతే పోడు. సో చాలా ఈవెంట్స్ అయితే జరుగుతుంటాయి. ఈవెంట్స్ కంప్లీట్ చేసుకొని వెళ్తున్నటువంటి పిల్లల్ని కూడా చూడొచ్చు మీరు. రాత్రంతా ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూ జరుగుతూనే ఉంటాయి. సో ఏదో లైట్, లేజర్ లైట్ అయిపోయింది, మా అబ్బాయి కొనడం జరిగింది. చెకింగ్ కూడా జరిగిపోయింది.
నమస్తే.
నమస్తే. బాగున్నా. ఎవరిలా కాదు.
ఎవరో. సో ఫైనల్గా ఒక రెండు ఎలిఫెంట్స్ని అయితే తీసుకోవడం జరిగింది. చూడడానికి బాగా అనిపిస్తున్నాయి. ప్యాకింగ్ అయితే జరుగుతుంది. రెండు ఎలిఫెంట్స్ ఆర్చ్లో పెట్టడానికి అని తీసుకుంటున్నాం. సో ఆ, దర్శనం అనంతరం ఆ, కిందికి దిగుతూ షాపింగ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. Thank you for watching. For more videos please subscribe and share Success Mantra two one four. Thank you.